హలో అండి, welcome to my channel. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది అయితే గువాహటి రైల్వే స్టేషన్. ఇప్పుడు పిల్లలకైతే దసరా holidays start అయిపోయాయి కదా, మేమైతే చిన్న టూర్ అయితే ప్లాన్ చేసుకున్నాం. మా ఫ్యామిలీ అండ్ మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ అయితే meghalaya అండ్ కామాఖ్యాదేవి టెంపుల్కి అయితే టూర్ ప్లాన్ చేసుకున్నాం. కామాఖ్యాదేవి టెంపుల్కి వెళ్ళాలంటే మనం 1 వీక్ ముందు అయితే టికెట్స్ అయితే బుక్ చేసుకోవాలి. బట్ మాకైతే టికెట్స్ అయితే దొరకలేదండి. ఇక్కడ కరెక్ట్ గా మేము వెళ్ళిన రోజు నుంచి ఇక్కడ దుర్గా పూజలు అయితే స్టార్ట్ అయ్యాయండి. అందువల్ల అయితే మాకు టికెట్స్ కొంచెం దొరకడం కష్టం అయ్యాయి. ఇప్పుడు మేము డైరెక్ట్ గా అయితే షిల్లాంగ్ అయితే వెళ్ళిపోయాము. మేము గువాహటిలో దిగేసరికి 5:30 అయితే అయిందండి. అండ్ మేము షిల్లాంగ్ వెళ్ళేసరికి 7:30, 7:40 టైం అయితే అయ్యింది. ఇదంతా మార్నింగ్ వ్యూ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. మేమైతే షిల్లాంగ్ వెళ్ళగానే ఫస్ట్ చూసిన ప్లేస్ అయితే ఈ లేకేనండి. ఇక్కడైతే మనం బోటింగ్ కూడా చేసుకోవచ్చు. మేము వెళ్ళింది అయితే సండే వెళ్ళామండి షిల్లాంగ్. అక్కడైతే సండే హాలిడే అంట. మేము అందుకే బోటింగ్ అయితే చేయలేదు. ఓన్లీ చూసుకొని అయితే రిటర్న్ అయితే రూమ్ కి అయితే వెళ్తున్నాం. చూస్తున్నారు కదా, చుట్టూరు అయితే కొండలతో మధ్యలో లేక్ ఎంత బాగా కనిపిస్తుందో. చూస్తున్నారు కదా, అక్కడ చిన్న ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అయితే ఉంది. పిల్లలు మేము ఫొటోస్ తీసుకుని అయితే రిటర్న్ అయితే వెళ్ళిపోయాం. మేము షిల్లాంగ్ లో అయితే రూమ్ తీసుకొని ఫ్రెష్ అయ్యి అయితే ఇక్కడ ఒక ప్లేస్ కి అయితే వచ్చామండి. అది షిల్లాంగ్ వ్యూ పాయింట్. అది ఎయిర్ ఫోర్స్ స్టేషన్ లోపల ఉంటుంది. ఎయిర్ ఫోర్స్ స్టేషన్ లోపలికి అయితే సివిల్ కార్లు అయితే అలో చేయరు. ఇప్పుడు ఫ్రంట్ లో కార్ వస్తుంది చూడండి, బ్లాక్ కలర్. అవి బయట అయితే అవైలబుల్ గా ఉంటాయి లోపలికి వెళ్ళడానికి. ఇప్పుడు మేము వెళ్తుంది అయితే షిల్లాంగ్ పీక్ స్టేషన్. ఇప్పుడు పైనుంచి అయితే మనకి షిల్లాంగ్ సిటీ మొత్తానికి కనిపిస్తుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, అక్కడైతే మనం meghalaya traditional costume కూడా మనకి అవైలబుల్ గా ఉంటుంది. 100 రూపీస్ అయితే తీసుకుంటారు ఆ కాస్ట్యూమ్ వేయడానికి. చూస్తున్నారు కదా, ఇదంతా షిల్లాంగ్ సిటీ అండి. మేఘాలు చూసారు కదండి ఎంత బాగున్నాయో. మేఘాలు అయితే మనకు చాలా దగ్గరలో ఉన్నట్టు అనిపిస్తున్నాయి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది వ్యూ మొత్తానికి. meghalaya traditional costume అని చెప్పాను కదా, అది నేను మా ఫ్రెండ్ అయితే వేసుకున్నాం. ఆ కాస్ట్యూమ్ వేయడానికి అయితే 100 రూపీస్ అయితే తీసుకున్నారు. జెంట్స్ కూడా వేస్తారండి. ఈ కాస్ట్యూమ్ నేమ్ వచ్చేసి ట్రెడిషనల్ ఖాసీ కాస్ట్యూమ్ అండి. వీడియో నచ్చినట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.